Hello, welcome back to my channel Abhipriya Telugu vlogs. ఇవాళ కసూరి మేతి గారెలు చూద్దాము. సన్నగా తరిమిన ఉల్లిగడ్డలు, నేను కార్న్స్ కొన్ని ఉంటే అట్లా కచ్చపచ్చా మిక్సీ పట్టి కొంచెం వేసాను. అది మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదు అంటే లేదు. కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి ఒకటి వేసాను. పిల్లలు తింటారు కాబట్టి ఒకటే వేసాను. కొత్తిమీర, తర్వాత పసుపు, ఉప్పు, వాము, కొంచెం ధనియాల పొడి అండి. అది మీ టేస్ట్కి తగ్గట్లు. మీ కారం ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవడము అలా చేసుకోండి, అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా అంతా బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేశాక శనగపిండి అండి, శనగపిండి 2 టీ స్పూన్స్ బియ్యం పిండి వేసి కలిపాను. తర్వాత హాఫ్ కప్పు కసూరి మేతి వేసి బాగా కలపాలి. కొంచెం బాగా అంతా కలిపేశాక కొన్ని వాటర్ వేసి కలిపేసుకోవాలి. మనం గారెల పిండి ఎలా చేసుకుంటామో ఆ విధంగా కలిపేయాలి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టి కాకుండా మీడియం సైజు కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా మనం గారె వేసే విధంగా కలుపుకొని పెట్టుకోవాలి. ఈ కసూరి మేతితో చాలా మంచి హెల్దీ అండి. మంచిగా పిల్లలకు కూడా హెల్దీ అండి. పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చు. చాలా బాగుంటాయి టేస్ట్ కసూరి మేతి గారెలు. ఇలా కాగి ఇట్లా చేయితో ఒత్తేసుకొని బాగా కాగుతున్న నూనెను బాగా కాంచి పెట్టుకోవాలి నూనె. తర్వాత సిమ్ మనం వేసేటప్పుడు సిమ్లో పెట్టి వేయించాలి. చాలా అంటే చాలా బాగున్నాయండి కసూరి మేతి వడలు. సింపుల్గా 5 మినిట్స్లో అయిపోతాయండి. మనం Evening Snacks టీ టైంలో తీసుకుంటే చాలా బాగుంటుంది. అంతే అండి, కసూరి మేతి కంపల్సరీ ట్రై చేయండి. Thank you for watching. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.